ఓం మహాగణాధిపత నమః ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం రోజు సారీ మనం ఈరోజు ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకుని అనేటువంటి విషయం ఒకటి అలాగే మీ యొక్క జన్మజాత నృత్య మొక్కల్ని గనక మీరు ఎటువంటి మొక్కలు దానం ఇస్తే మంచిది మీకు తెలిసిన ఫ్రెండ్స్ కను ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది తీసుకున్న వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నందుకు కాబట్టి ఏ ఏ లగ్నాల వల్ల ఇటువంటివి చేయాలి అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం తులవారికి కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీకు మొక్కలు పెంచుకోవడం ఒక అయితే ఇక్కడ అరటి పళ్ళని ఎక్కువగా దానంగా ఇస్తాం అరటి పళ్ళు మరియు అదేవిధంగా ఇంట్లో ఒకవేళ కనుక మీకు చాలా చక్కగా ప్లేస్ ఉంది దానిమ్మ దానిమ్మని కనుక మీరు పెంచి ఆ యొక్క దానిమ్మని సూర్య భగవానుడికి మరి గురుతూల్యం అయిన వాళ్ళకి కనుక మీరు ఇస్తున్నట్లయితే దానిమ్మ లేదా అరటి పళ్ళకు సంబంధించినవి అరటి చెట్లు కూడా పెంచుకోవచ్చు ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ ఏమైనా అనుబంధ అరటి చెట్లు మనం పెంచుకోలేం కదా అని అన్నప్పుడు చక్కగా చామంతి బంతి పూలు ఇలాంటి మొక్కల్ని పెంచుకోవచ్చును దానంగా కూడా అది ఇవ్వవచ్చు అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి ఈ మొక్కలు ఎప్పుడూ కూడా గృహంలో లోపల పెంచుకున్న బయట గృహం బయట బాలకి నీళ్ళు పెట్టుకున్నా తూర్పు ఆగ్నేయము దక్షిణం వైపే ఉండాలి దక్షిణం వైపు ఎంత మొక్కలు ఉంటే మీకు అంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది పడమర్లో కూడా పెంచుకోవచ్చు కానీ అది సెకండ్ ఆప్షన్ కిందకు వస్తుంది ఉత్తరంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ మొక్కలు పెంచకండి అనేది మొక్కలు అసలు పెంచుకోవద్దని చెప్పట్లే ఉత్తరంలో ఎక్కువ బరువు ఉంచకూడదు ఎలాంటి పుచ్చు మనం ఉన్నాం బాడీలో ఇక్కడంటే భుజం మీద అంటే ఎంత బరువైనా మస్తుంది మనం పొట్ట మీద వెండి బరువు ఏమైపోతుంది సెన్సిటివ్ పాయింట్స్ ఇవన్నీ అలాగే గృహంలో కూడా మధ్యస్థానంలో ఎక్కువ బరువులు పెట్టద్దు అని చెప్తూ ఉంటారు మద్యం ఫ్రీగా ఉండాలి అలాగే ఉత్తరంలో ఎక్కువ బరువులు పెట్టకూడదు అని చెప్తూ ఉంటారు ఈశాన్యంలో ఎక్కువ బరువులు పెట్టకూడదు అంటారు అలాగే తూర్పు ఆగ్నేయము దక్షిణంలో చక్కగా మీరు పెంచుకోవచ్చు మరలా నైరుతులు కూడా పెంచుకోకూడదు చాలామంది తెలియక ఇళ్ళల్లో నైరుతులు మొక్కలు పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్యన అనవసరమైనటువంటి ఇబ్బందులు వాళ్ళ మధ్య డిస్ప్యూట్స్ రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది ఇక మీరు ఎక్కువగా ఈ మొక్కలు ఇవ్వడము వీలైతే గోవులకి అరటికాయలు తినిపించడం చేయడం వల్ల కూడా మీకు దోషం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది పూల జన్మ కర్మ రుణరోగశశు రూపంలో బాధింపబడుతుంది కంట్రోల్ అవుతుంది మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగవచ్చు అనిపించవచ్చు ఆయుర్వేదంలో చూడండి మన మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటే తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి అవునా కదా మొక్కలలో మొక్కల్లో కానివ్వండి లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి కొన్ని కొన్ని బిల్వ మనకి బిల్వ వృక్షం ఉంది లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు ఈ కొలస చెట్టునైతే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం అంటే ఏంటి మొక్కలలో మరియు వృక్షాల్లో కానివ్వండి చెట్లలో కానివ్వండి కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం అంటే ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి అలాగే మరొక విషయం ఏంటంటే సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు గుర్తుపెట్టుకోండి పాలు ఇచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి అలాగే ముళ్ళు ఎక్కువగా ఉన్నాయి అంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి ఇంకొన్ని మొక్కలు ఉన్నాయి అలాంటివి కూడా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి ఎక్కువగా ముళ్ళు ఉంటే ఎక్కువగా పెంచకూడదు అంటే ఒకటో ఒక ఒక మొక్క పర్లేదు ఒక గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం కానీ అదే పనిగా మొత్తం గులాబీలో పెంచేసుకొని ఎందుకు వద్దంటారు ఎందుకు పాలు వద్దంటారు ఎందుకు మొక్కలు మనకి ముళ్ళున్న వద్దంటారు అంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో అదేదో పువ్వు బాగుంది కదా దగ్గరికి వెళ్తాడు ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళ చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది చాలా పెయిన్ఫుల్ మనం అంటే భరించే చిన్నపిల్లలు భరించలేము అలాగే పాలు గారేట మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి పొరపాటున అదేదో చిన్నపిల్లలు నిజంగా పాలను తీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి పాలుండేవి పెంచుకోకూడదు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్క దానం ఇవ్వచ్చు ఆ గ్రహ సంబంధించిన గోవు తినిపించవచ్చు అని చెప్పుకున్నాం ఉదాహరణకి రవి ఉన్నాడు గోవుకి గోధుమ రవ్వ తినిపించడము మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం కానీ చేయవచ్చు అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయవచ్చు అలాగే బియ్యపు పిండిని గోవుకి తినిపించవచ్చు ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటి ప్రాసెస్ ఉదాహరణకు కుజుడు ఉన్నాడు కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు అంటే దేవుడికి తో పాటు అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించినటువంటి అప్పుడు బిల్వ పత్రం బిల్వ సంబంధించినటువంటి పత్రాలు బిల్వ చెట్లను పెంచుకోవడము వాటిని దానంగా ఇవ్వడం చూడండి కొంతమందికి అంటే దానం కిందకి రాదు దానం అంటే మనం మంత్రం మంత్ర సహితంగా ఇచ్చేటువంటిది అలా కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకి ఇస్తూ ఉంటాం సరదాగా మీరు పెంచుకోండి మంచిదని అది తీసుకున్న వాళ్ళకి మంచిదే ఇచ్చిన వాళ్ళకి మంచిదే గుర్తుపెట్టుకోండి ఇప్పుడు దానం ఉందనుకోండి ఉదాహరణకి పలానా దివాళది కూడా బియ్యం దానం కావ్వండి గోధుమలు ఇవ్వండి రుబ్బులు ఇవ్వండి అని చెప్తుంటాం అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు వృక్షాలను ఎంత రక్షిస్తూ ఉంటే ఆది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి ఆసనం కాబట్టి ప్రకృతి మనకు మంచి ఆసనం ఉంటుంది ఎలా అంటే మనం చూడండి అంటున్నాం ప్రకృతికి మనం ప్రకృతి మనకిస్తుంది యూనివర్స్ మనకి ఇస్తుంది యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో మొక్కల్ని పెంచుకోవడం మొక్కల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందో సకల ప్రాణాలకు ఆక్సిజన్ కావాలి బ్రతకాలంటే తద్వారా మీకు మంచి ఇస్తుంది మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి బికాజ్ ఆఫ్ న్యాచురల్ సిక్స్ థౌజండ్ అనేది బుధుడు యొక్క స్థానము బుధుడు మొక్కల కారకుడు అప్పుడు మొక్కలు పెంచడం ద్వారా మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా మొక్కల్ని పది మందికి రక్షించడం ద్వారా పది మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలు వస్తాయి అలాగే మనకి ఒక్కోసారి గురువు ఉన్నాడు పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో పంచమంలో ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడు ఉదాహరణ అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పంచరంగం చేస్తుంటారు వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర ఆయవారి దగ్గర పూజకు వాడాలి మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు అందులో తెలుపు రంగు పుష్పం ఏదైనా అనుకోడు మల్లెపూలు అనుకోండి లేకపోతే తెల్ల మందారం అనుకోండి ఇలాగ చేయొచ్చు అదేవిధంగా గోవులకు కూడా కాస్త ఈ తీపి చపాతీలు తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్తుంది మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయ నమహాని మంత్రాన్ని చేయవచ్చు ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే అలాగా నలుపు నలుపు పుష్పాలు ఉంటాయి నీళ్ళ పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు అలా కాదు శని గనున్నట్లయితే రావి చెట్టు మొదలలో నీళ్లు వేయడం చాలా మంచిది అలాగే నువ్వులు ఉన్నటువంటి నువ్వులు కూల్చేటువంటి కొన్ని ఉంటాయి మొక్కలు లాంటివి అలాంటివి దానం ఇవ్వచ్చు అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రాణం వస్తున్నారుగా అది ఇక రాహు అనుకోండి ఇక్కడ ఏంటంటే పాదుని కనుక గుమ్మిడి పాదులు ఉంటుంది గుమ్మిడి పాదులు కనుక పెంచగలిగితే చాలా మంచిది రాహు కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి పాదుల్లాగా ఉండేవి కూడా మనకి చేయొచ్చు ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతుందనేటువంటి సందేహం లేదు శ్రీమా ప్రేరణ